Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు అనూస్ రసోయిలోని ఎండబెట్టే పని లేకుండా ఆరు నెలల పాటు నిలవ పెట్టుకునే టమాటా పచ్చడి, అది కూడా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. అంతకన్నా ముందు టమాటాల వల్ల మనకి కలిగే బెనిఫిట్స్ కూడా తెలుసుకుందాం. మనకి విరివిగా దొరికే కూరగాయల్లో టమాటా కూడా ఒకటి కదండి. కొన్ని సందర్భాల్లో ఈ టమాటాలు చాలా తక్కువ ధరకే దొరుకుతూ ఉంటాయి. అందుకే మనం టమాటాలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. దాదాపు ప్రతి వంటల్లో టమాటాలు వేస్తూనే ఉంటాం. ఈ టమాటాల్లోని చాలా పోషకాలు ఉన్నాయి. దీనిలో ఉండే పోషకాలు చర్మాన్ని ఆరోగ్యంగా కూడా ఉంచుతాయి. అందుకే సులువుగా బరువు తగ్గేందుకు కూడా ఉపయోగపడతాయి. ఈ టమాటాల్లోని విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. పుల్లగా ఉండడమే కాకుండా టమాటాలు కూరకి మంచి రుచి ఇవ్వడమే కాకుండా రంగును కూడా ఇస్తాయి. ఇదిగో ఈరోజు చేయబోయే ఈ రెసిపీ కోసం ఒక హాఫ్ కిలో టమాటాలు బాగా పండినవి తీసుకుని కడిగి వాటిని ఒక్క టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇంకా టమాటాల్లో ఉండే పీచు, పొటాషియం, విటమిన్ సి, కోలిన్ అన్నీ గుండెకు ఆరోగ్యానికి చాలా ఉపయోగపడతాయి. దీనిలో ఉండే పొటాషియం, సోడియం తీసుకోవడాన్ని కూడా తగ్గిస్తుంది. ఇంకా ఎముకలు బలంగా దృఢంగా ఉండాలంటే టమాటాలు రోజు ఆహారంలో తీసుకుంటే చాలా మంచిది. ఎన్నో మంచి గుణాలు ఉన్నాయి టమాటాలతో. ఈరోజు చేసే రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా కట్ చేసిన ముక్కల్ని పొడిగా ఉన్న జార్లో వేసి మనం ఇప్పుడు మరీ మెత్తగా కాకుండా దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ కప్పు అంటే దగ్గర దగ్గర పది టేబుల్ స్పూన్ల ఆయిల్ ఉంటుందండి, అది వేసేసుకుని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా గ్రేవీ అంతా కూడా అందులోని వేసేసుకోవాలి. అడుగంటకుండా ఇలాగా కలుపుతూ ఉండాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకూడదు. మూత పెట్టేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి దీన్ని మనం కలుపుకోవాలి. పక్కా కొలతలతో చేసే ఈ రెసిపీని వీడియో మొత్తం చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగో రుచికి సరిపడినంత సాల్ట్, ఇది కరెక్ట్గా సరిపోయింది కూడానండి. వేసేసి మళ్ళా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టడం మాత్రం అసలు మర్చిపోవద్దండి, పొరపాటున కూడాను. మొత్తం అంతా దగ్గరగా ఉడికిపోతుంది చూడండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసే వరకు చక్కగా దగ్గరగా అయిపోతుంది.
ఆవాలు మెంతులు డ్రై ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్నదే ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఇందులోని వేసేసుకుని కలిపేసుకోవాలి మొత్తం కలిసేలాగా. చిక్కని చింతపండు జ్యూస్ని ఇప్పుడు ఇందులోని వేసేసుకోవాలి. ఇదిగో ఈ కప్పు నిండా. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. చేయడం కూడా చాలా ఈజీయేనండి, రుచి అయితే అమోఘం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఆగి తీసే వరకు ఆయిల్ అంతా కూడా చూడండి చక్కగా పైకి తేలింది. ఇప్పుడు ఇగో ఈ కప్పుకి కొంచెం వెల్తిగా కారం, నేనైతే త్రీ మ్యాంగో కారం తీసుకుని వేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, కరెక్ట్గా సరిపోయింది కూడా కారం, ఏది ఎక్కువ తక్కువ కాకుండా ఉన్నదండి. ఇది రైస్లోకి ఇంకా టిఫిన్స్లో కూడా ఈ పచ్చడి మనం వేసుకోవచ్చండి. నేనైతే చాలా తక్కువ క్వాంటిటీయే చేశానండి ఈరోజు అయితేను, అయిపోయినప్పుడు మళ్ళీ చేద్దామన్న ఉద్దేశంతో. మా ఇంట్లో అయితే అందరికీ నచ్చిందండి. మేము టిఫిన్స్లో రైస్లో కూడా వాడుతున్నాము. టమాటాలో ఉండే విటమిన్ సి చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ముడతలు రాకుండా చర్మాన్ని బిగుతుగా చేస్తుంది, కాంతివంతంగా చేసే యాంటీ ఏజెంట్ లక్షణాలను కూడా కలిగి ఉంటుంది ఈ టమాటా. అలాగని ఏది అతి మంచిది కాదు కదా. అంతా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు పచ్చడికి కావాల్సిన పోపు కోసం వేరే ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకున్నాక ఆయిల్ కొంచెం వేడెక్కాక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ముందుగా వేయించేసుకోవాలి. ఆవాలు చిటపటలాడాక ఒక మూడు ఎండుమిరపకాయల్ని తుంపి అవి వేసుకోవాలండి. మరీ వేడి మీద వేస్తే అవి మాడిపోతాయి కనుక స్టవ్ ఆఫ్ చేసాక వేసేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేగాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఇంగువను కూడా వేసి కలుపుకోవాలి. ఎప్పుడైనా ఇలాంటి నిలవ పచ్చళ్ళకి మాత్రం మనం పోపు అది చల్లారేకే అందులో కలపాలండి. పోపు వేగిపోయాక డిష్ అవుట్ చేసుకున్న ఈ పచ్చడిలోని ఈ పోపును వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా తొందరగా కూడా నిలవ పచ్చడిని మనం ఇలాగా చేసేసుకోవచ్చు, ఎండబెట్టకుండా అది కూడాను. ఇంకా మా ఇంట్లో లంచ్ కోసం ఈ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారిగా Anu's Rasoi ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి హెల్తీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటానండి.